హాయ్ ఫ్రెండ్స్, ఎముకలకు బలాన్ని ఇచ్చి కీళ్ళ నొప్పులు తగ్గించి శీతాకాలంలో వచ్చే జలుబు దగ్గు తగ్గించి ఇమ్యూనిటీని పెంచే గోందుతో రాగిపిండి కలిపి ఎంతో రుచిగా హై ప్రోటీన్ లడ్డు చేయటం కోసం ప్యాన్లోనికి ఒక కప్పు పల్లీల్ని వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించండి. ఇవి వేగిన తర్వాత పైన పొట్టు ఊడిపోయి పల్లీలు చక్కగా వేగుతాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని 2 స్పూన్ల నువ్వులు వేసి నువ్వులు చిటపట అనేంత వరకు వేయించి ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని వేసి పావు కప్పు గోందు తీసుకున్నానండి. దీన్ని కొంచెం కొంచెం వేసుకుని వేయించండి. ఇవి వేగేటప్పుడు ఇలా పాప్కార్న్ లాగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత ప్లేట్లో తీసుకోండి. ఇంకో స్పూన్ నెయ్యిని వేసుకుని మిగిలిన గోందు వేసి వేయించండి. శీతాకాలంలో వర్షాకాలంలో ఈ గోందు వాడతారు. ఇది వేగకపోతే లడ్డూ తినేటప్పుడు పంటికి జిగురుగా అంటుకుంటుంది. కాబట్టి పావు కప్పు గోందుని ఇలా 2 సార్లుగా వేయించుకుని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 2 స్పూన్ల నెయ్యిని వేసుకుని ఒక కప్పు రాగిపిండి వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోండి. రాగిపిండి వేగి రంగు మారాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటన్నిటిని బాగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న గోందు వేసి ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. వేయించిన పల్లీలు వేసుకోండి. పల్లీల పొట్టులో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయండి, పొట్టు తీయాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టం లేకపోతే పొట్టు తీసేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ కోసం 4 యాలకులను వేసి మిక్సీ పట్టుకోండి. ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు వీటిని రాగిపిండి ఉన్న ప్లేట్లోకి వేసి వేయించిన నువ్వులు వేసుకుని రాగిపిండిలో ఇవన్నీ కలిసే వరకు కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 1.5 కప్పుల తురిమిన బెల్లం వేసుకోవాలి. పావు కప్పు నీళ్ళను పోసి సన్న మంట మీద తీగపాకం రానివ్వాలి. ఇలా తీగపాకం వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని కొంచెం కొంచెం వడగొట్టుకుని పిండిలో వేసుకోవాలి. పాకం మొత్తం ఒకేసారి వేసేస్తే పాకం ఎక్కువైపోయింది అనుకోండి, లడ్డు షేప్ సరిగ్గా రాదు. అందుకనే పాకం చూసుకుని వేసుకోండి. పాకం కొంచెం చల్లారిన తర్వాత మనకి ఇష్టమైన సైజులో లడ్డూలాగా చుట్టుకోవాలి. అంతేనండి, కీళ్ళ నొప్పులు తగ్గించి ఎముకలను బలాన్ని ఇచ్చే గోందు లడ్డు అయితే రెడీ అయ్యింది. మనం రాగి పిండితో తయారు చేశాం కాబట్టి లడ్డూ కలరు కొంచెం బ్లాక్ కలర్గానే ఉంటుందండి. ఇవి బయట ఉంచితే 3-4 రోజులు నిలవ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం పైనే నిలవ ఉంటాయి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thanks for watching.